Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు ఈవినింగ్ స్నాక్గా బాగుంటుందండి ఈ రెసిపీ. బ్రెడ్ పకోడీ అండి, లేదా బ్రెడ్ బజ్జీ. కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఇది ఫ్రూట్ బ్రెడ్ అండి, సూపర్ మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. ఇది నేను ఒక 4 పీసెస్ తీసుకున్నాను. ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. శనగపిండి 1 కప్పు, బియ్యపిండి 1 table spoon, chilli powder half tea spoon, పసుపు పావు టీ స్పూన్, వాము హాఫ్ టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్టు హాఫ్ టీ స్పూన్, సన్నగా కట్ చేసిన కొత్తిమీర 1 టేబుల్ స్పూన్. ఇప్పుడు మనము ఒక బౌల్ తీసుకొని ఈ శనగపిండిని ఇందులో వేసేసుకుందాము. అలాగే బియ్యపిండి వల్ల క్రిస్పీనెస్ వస్తుందండి. కారం పొడి, పసుపు, వాము, అల్లం వెల్లుల్లి పేస్టు, తరువాత కొత్తిమీరని వేసుకుందాము. అలాగే టేస్ట్కు తగినంత సాల్టు, కొద్దిగా వంట సోడాని వేసుకుందాము. ఇవన్నీ ఇప్పుడు మనము ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులో మనము వాటర్ని వేసుకొని మనము పిండిని కలిపేసుకుందాము. ఓకే, ఇప్పుడు కొద్దిగా వాటర్ని పోసుకొని మనము బ్యాటరు కలిపేసుకుందాము. ఓకే అండి, చూడండి పిండిని ఈ విధంగా మనము కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము బ్రెడ్ని డిప్ చేసేసి బజ్జీలు వేసేసుకుందాము. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నామండి. ఆయిల్ వేడెక్కనిద్దాము. ఓకే, ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైసెస్ని ఒక్కొక్కటే ఈ విధంగా వేసేసుకొని మనము డిప్ చేసి ఆయిల్లో వేసేసుకుందాము. ఆయిల్ వేడెక్కింది. ఫ్లేమ్ని మీడియంలో పెట్టి మనము ఫ్రై చేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు వీటిని ఇంకొక సైడ్కి మనము టర్న్ చేసుకుందాము.
ఇవి మనము డిప్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. బ్రెడ్ ముక్కలు కట్ అయిపోతాయి. అలా డిప్ చేసి త్వరగా వెంటనే వేసేసుకోవాలి. అలా అయితే మనకు బ్రెడ్ ముక్కలు కట్ అవ్వవు. వీటిని మనము మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందాము. ఓకే, ఇప్పుడు ఇవి కాలిపోయాయి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. ఇవి మనము నాప్కిన్ వేసుకున్న పేపర్లోకి ప్లేట్లోకి తీసేసుకుందాము. ఆయిల్ అంతా డ్రైన్ చేసేద్దాం. చూడండి ఎంత మంచి కలర్ వచ్చాయో. మన ఇష్టం అండి, మనము రౌండ్ షేప్లో కట్ చేసుకోవచ్చు, ఇలా ట్రయాంగిల్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. ఇదే విధంగా మిగిలినవి కూడా మనము ఫ్రై చేసేసుకుందాము. ఓకే అండి, ఇవి కూడా ఫ్రై అయిపోయాయి, తీసేసుకుందాము. ఇప్పుడు మనము డిష్ అవుట్ చేసేసుకుందాం. ఓకే అండి, వేడి వేడిగా బ్రెడ్ బజ్జీ లేదా బ్రెడ్ పకోడా రెడీ అయిపోయింది. ఈవినింగ్ స్నాక్గా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్కి కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక వంటతో మళ్ళీ కలుద్దాం. ఇది టమాటో సాస్తో తింటే చాలా బాగుంటుందండి.